నాన్న, నన్ను వదిలి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
గోపి, నేను మేకలకి మేత తీసుకురావడానికి వెళ్తున్నాను. నువ్వు ఇక్కడే ఉండు. మేకల కోసం పులి ఏమన్నా వస్తే నువ్వు పెద్దగా అరు, నాన్నా పులి అని. అప్పుడు నేను నీకు తోడుగా వస్తాను. సరేనా? అర్థమైందా?
అలాగే నాన్న, పులొస్తే నేను తప్పకుండా మిమ్మల్ని పిలుస్తాను.
సరే అయితే వీడు పులొస్తే నన్ను పిలుస్తాడులే, నేను నా పని నేను చూసుకుంటాను.
నాన్నని ఒకసారి బురిడి కొట్టిద్దాం. నాన్న పులి!
ఎక్కడ బాబు, పులొచ్చిందా?
ఈ, రాలేదు నాన్న, ఉత్తినే సరదాగా పిలిచా.
తప్పు నాన్న, పనిలో ఉన్నప్పుడు అలా నువ్వు ఇబ్బంది పెట్టకూడదు. నిజంగా పులొస్తేనే పిలువు, సరేనా?
మళ్ళొకసారి పిలుద్దాం ఇట్లాగే, బాగుంది కదా సరదాగా. నాన్నోయ్ పులొచ్చింది, నాన్న కాపాడు.
అవునా, నిజంగా పులొచ్చిందా? ఏది, ఎక్కడుంది?
రాలేదు నాన్న, ఈసారి కూడా సరదాకే చెప్పా. ఈ.
తప్పు నాన్న, ఇంకొకసారి ఇలా చేయొద్దు. నేను పని మధ్యలో నుంచి నువ్వు పిలిస్తే వచ్చాను. పని చెడిపోతుంది కదా, అలా చేయకూడదు, తప్పు, సరేనా?
అయ్యి బాబోయ్, ఈసారి నిజంగానే పులొచ్చింది. నాన్నని పిలుద్దాం. నాన్న కాపాడు, నాన్న నిజంగానే పులొచ్చింది, కాపాడు నాన్న.
వీడు మళ్ళీ నన్ను ఆట పట్టించడానికే పిలుచుంటాడు. పులి వచ్చుండదులే. ఏడి వీడు? నాన్నా గోపి, ఎక్కడున్నావురా? అయ్యయ్యో, నిజంగానే పులొచ్చిందా ఏంటి? అబద్ధమైనా పర్వాలేదు, నేను వచ్చుండాల్సింది. అయ్యయ్యో, ఎంత పని జరిగిపోయింది.